Hi friends, ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మేము ఈరోజు కృష్ణాష్టమి చేసుకున్నాము, జరుపుకున్నాము. అంటే మూడు సంవ మూడో సంవత్సరం, రెండు సంవత్సరాలు జరుపుకున్నాం. ఇది మూడో సంవత్సరం. ఫస్ట్ సంవత్సరం పెట్టిన వీడియో నిరుడైతే పెట్టడం కుదరలేదు. వీడియో పెడతాం, చాలా బాగా చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది నాకు. మేము వీడియో పెడతాం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జై శ్రీకృష్ణ.
కృష్ణాష్టమి సందర్భంగా ఉట్టి కడుతున్నాం అన్నాం కదా, చూడండి పిల్లలందరూ ఎంత హడావిడి చేస్తున్నారో. చాలా సరదాగా సరదాగా జరిగింది, జరుగుతుంది. పిల్లలు చాలా హడావిడిగా సంతోషంగా చేసుకుంటున్నారు. మామిడి తోరణాలు అవి కడుతున్నారు. ఉట్టి కట్టడానికి గళ్ళ అవి పాతారు, వాటికి తోరణాలు అవి కట్టి కట్టేశారు. మా కుర్రోళ్ళు అందరూ పెద్దోళ్ళు ఉన్నారు, మా ఆయన గారు వాళ్ళందరూ, మా ఆయన గారి ఫ్రెండ్స్ కూడా వచ్చారు, సాయం కట్టారు. ఉట్లో చిల్లర డబ్బులు వేయాలి. ఫస్ట్ ఉట్టికి పసుపు రాసి బొట్లు పెట్టి చిల్లర డబ్బులు అవి వేసి పెరుగు పోయాలి. పోస్తున్నాం చూడండి. అసలు అసలైతే ఎన్న వేసి ఎన్నపోస వేయాలి, ఎన్నపోస పెట్టాలి. ఆ ఎన్నపోస దొరకట్లేదు కదండి ఇప్పుడు, ఎక్కడికక్కడ ప్యాకెట్ పాలు ఇప్పుడు పాలని పెరిగే పోసాము. మామిడాకు పెట్టి కొబ్బరికాయ పెట్టాలి. అలా పెట్టిన తర్వాత దాన్ని పట్టుకెళ్ళి ఉట్టిలో ఉట్టిలో పెట్టి కడతారు. పట్టుకెళ్తున్నారు కట్టడానికి అనేసి. పట్టుకెళ్ళిన తర్వాత ఉట్టికి కట్టేస్తారు. హడావిడి చేస్తున్నారు కట్టడాలి పట్టుకెళ్ళాలనేసి, హైట్ ఉన్న వాళ్ళు పట్టుకెళ్ళి కట్టాలి కదా అనేసి. మాకు లోన గార్డెన్లో గార్డెన్ ప్రారి వారంటే గార్డెన్ ఉంటుంది కదా, గార్డెన్లో కృష్ణుడి బొమ్మ అలా అరేంజ్ చేసాము చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అలా ఉంటుంది, నిత్యం మాకైతే అలానే ఉంటుంది కృష్ణుడి బొమ్మ. వేరే వేరే పువ్వులు పెడతా ఉంటాము. ఇక ఇప్పుడైతే మామూలుగా కృష్ణుడు కృష్ణాష్టమి రోజున ఇలా కుర్చీలో పెట్టుకుని కృష్ణుడి పూజ అది చేసుకుంటాము. దీపారాధనలు వేసేసి కొబ్బరికాయలు పెట్టి ప్రసాదాలు అవి చేస్తాము. పులిహోర, శనగలు, సిరాన్నం అలా నాకు తోచిన కాడికి అవి వీలైనంత వరకు చేస్తాం ప్రసాదాలు. అవి కొంచెం పసుపు అవి వేసి అన్నంలోని నూనె అవి పోస్తున్నాను. పోసి కొంచెం అలా తిప్పుతూ ఉంటే కొంచెం సాల్ట్ కూడా వేసి అన్నం అంతా పడుతుంది. అంటే పులిహోర చేస్తాం అలా అని ఊరికే చెప్తున్నాను సరదాగా. కరివేపాకు, చింతపండు, నూనె అంతా పోసేసి నొక్కేస్తాను. ఆ నొక్కితే అంతా రైస్ పట్టేస్తుంది అన్నమాట. పట్టిన తర్వాత తాలింపు సరుకులు వేస్తున్నాను. ఈ తాలింపు సరుకులన్నీ బాగా వేగినాయి, తెచ్చి పులిహోరలో వేసేసి మొత్తం కలుపుతాను.
అది కలుపుతూ ఉంటే ముక్క అయిపోతుంది కదా, చాలా కొంచెం సున్నితంగా స్లోగా కలపాలి. అందుకే రెండు గట్లు పెట్టి కలుపుతున్నాను. చేతులు పెడితే కాలుతాయి కదా అనేసి గరిటె పెట్టి కలుపుతున్నాను నేను. అయినా చేతి పెట్టి కలిపితేనే కలుస్తుంది మొత్తం అంతా. లాస్ట్లో కలుపుతాను అలాగే కొంచెం చల్లారిన తర్వాత. ఇక మా ఆయన గారు ప్రసాదాలు అవి వాళ్ళు ఉట్టి కొడుతున్నారు అక్కడ, అంతా మేము చదువుకుంటున్నాము. వేరే వేరే గిన్నెల్లోకి అవి తీసుకుని పెద్ద పెద్ద వాటిలో ఉంచలేము కదా, అందుకని అలా కలిపి తీస్తున్నారు. ఉట్టి కొట్టడం స్టార్ట్ అయింది, కొబ్బరికాయతో మొదలైంది ఉట్టి కొట్టడం. ఇంక పిల్లలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కొడతానే ఉంటారు, వాళ్ళ ఇష్టం. చాలా సరదా పడతారు, చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళైతే మట్టుకి. అలా చూడటానికి నాకైతే గమ్మున ఖాళీ ఉండదు, ఏదో పని చేసుకుంటూ ఉంటాను కదా లోన అనేసి ఫస్ట్ వచ్చాను. నేను కూడా కొడతాను మా ఇంటి దగ్గర అనేసి కొడుతున్నాను.
అయ్యా చూడు.
అంటే నాకు మేనగోడళ్ళు అవుతారు పిల్లలు, వాళ్ళిద్దరు కూడా సరదా పడి నా వెనకాల నేను కొడతాను బాప్ప అని వచ్చారు.
ఆ!
అలా కొట్టలేము సరదాగాను. ఏమన్నా మీకు కామెంట్ పెడితే పెట్టండి, సరదాగా పెట్టండి. ఇంకా మొదలు పెట్టారు చిన్నపిల్లలు ఫస్ట్, తర్వాత పెద్దోళ్ళ ఛాన్స్. ఫస్ట్ పెద్దోళ్ళు వస్తే మరి ఇంకా చిన్నపిల్లల్ని రానివ్వరు కదా, ముందు చిన్నోళ్ళతో కొట్టించేస్తాము, తర్వాత పెద్దోళ్ళు కొడతారు. ఇంకా వాళ్ళ ఇష్టం, అలా కొడతానే ఉంటారు. చూడండి బాగా ఎవరికి వస్తుందా ఏంటనేసి అలా చూస్తాము. అలా చక్కగా బాగా కొడుతున్నాడు అబ్బాయి, ఎంత స్లో మోషన్లో కొడుతున్నాడు అండి అబ్బాయి.
ఆ! అది ఒరేయ్!
అది బిల్డింగ్ పైన ఉన్నది మా మనవడు ఉట్టి కొట్టడానికి భయం వేసి పైనుంచి వస్తున్నాడు. ఫైనల్గా గెలిచింది ఈ అబ్బాయి. చూడండి బాగా కొట్టాడు ఈ అబ్బాయి, బాగా పైకంటే ఎగిరాడు. ఇద్దరు ఫస్ట్ ఇద్దరు నెగ్గారు, తర్వాత చిన్నపిల్లలు ఇద్దరు. ఫస్ట్ చిన్నపిల్లలతో ఆడించాం కదా, వాళ్ళిద్దరు నెగ్గారు, వీళ్ళిద్దరు నెగ్గారు.
Twenty twenty four.
అదిగో నా ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. ఇలాంటి వీడియోలు మరిన్ని పెడతా ఉంటాము. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.